జనగామ జిల్లా కేంద్రంలో గత నెల పదిహేడు నుంచి ఇరవై వరకు నిర్వహించిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల పదకొండవ రాష్ట్ర స్థాయి చెస్ పోటీలో ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామానికి చెందిన గురుకుల విద్యార్థి ఎంబి శివకుమార్ అండర్ ఫోర్టీన్ విభాగంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఈ విజయం గ్రామానికి గర్వకారణమని జాన్కంపేట గ్రామ సర్పంచ్ సుంచనకోట అనురాధ రాధాకిషన్ గౌడ్, ఉప సర్పంచ్ నీలం కృష్ణ, వార్డు సభ్యులు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామ పాలకవర్గం సభ్యులు శివకుమార్ను ఘనంగా సన్మానించి శాలువా, పూలమాలలు, జ్ఞాపికలతో పాటు రెండు వేల ఐదు వందల రూపాయలు నగదు బహుమతిని అందజేసి అభినందనలు తెలిపారు. చెస్ క్రీడలో మరింత ఉన్నత స్థాయికి ఎదిగి భవిష్యత్తులో రాష్ట్రానికి, గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని వారు ఆకాంక్షించారు.
ఎడపల్లి మండలం జానకంపేట్ గ్రామం రాష్ట్ర స్థాయి చెస్ మొదటి స్థానం గెలుపొందిన ఎంబ రాజేశ్వర్ కుమారుడైన ఎంబ శివకుమార్ అనే బాబు మరి
అండర్ ఫోర్టీన్
లో మరిన్ని మరిన్ని ఉన్నత స్థాయి ఉన్నత స్థాయికి ఎదగాలని పేరు మీ కుటుంబానికి, గ్రామానికి, జానకంపేట గ్రామానికి పేరు తీసుకురావాలని కోరుచు ఆకాంక్షిస్తున్నాను. జనగాం జిల్లా కేంద్రంలో నిర్వహించిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల పదకొండవ రాష్ట్ర స్థాయి అండర్ పద్నాలుగు విభాగంలో ఎడపల్లి మండలం మా జానకంపేట గ్రామానికి చెందిన ఎంబ రాజేశ్వర్ గారి కుమారుడు అయిన ఎంబ శివకుమార్ మొదటి స్థానంలో రావడం మా గ్రామానికి చాలా ఆనందకరమైన విషయం. పంచాయతీ తరపున చిరుకానుక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా నగదు
ప్రోత్సాహం
ప్రోత్స ప్రోత్సాహంగా ఇవ్వడం జరిగింది.
మంచిగా.
నమస్కారం. మన ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం చెస్ పోటీలో మా ఎంబ రాజేశ్వర్ కొడుకు చెస్ పోటీలో ఫస్ట్ ప్రైజ్గా వచ్చాడు. అతనికి ఈరోజు మా జీపీ నుంచి సన్మానం చేసాము. ఇలాంటి ఇంకా పైకి రావాలని, జాతీయ స్థాయిలో కూడా ఇంకా ఉన్నత ఏంది మన ఉన్నత ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఇంకా ఈ మా జానకంపేట గ్రామానికి మాకు అందరికీ చాలా మంచి పేరు తెచ్చిండు. ఇంకా మంచి పేరు రావాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. ఈరోజు మా జీపీ నుంచి, మా పాలకవర్గం నుంచి కూడా మేము ఈరోజు సన్మానం చేసాం. ఇంకా ఇంతకంటే ఇంకా బాగుండాలా. మా ఊర్లో ఎవరైనా సరే, ఇంకా పిల్లలున్నా ఎవరున్నా సరే వాళ్ళకు కూడా మేము ప్రోత్సహిస్తాం. ఇంకా మంచి మంచి స్థానాలు కూడా రావాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.